హలో అండి, నమస్తే అందరికీ. ముందుగా అందరికీ అయితే కార్తీక మాసం శుభాకాంక్షలండి. ఈ కార్తీక మాసంలో మనం శివపార్వతుల్ని పూజిస్తూ ఉంటాము. ప్రతిరోజు నిత్య స్నానాలు ఆచరిస్తూ, ఇంట్లో దీపధూపాలు వెలిగిస్తూ, ప్రత్యేక రోజుల్లో అయితే నియమ నిబంధనలతో అయితే మనం ఈ కార్తీక మాసం చేసుకుంటాము. అలాంటప్పుడు వంటకాల్లో ఉల్లిపాయలు వెల్లుల్లిపాయలు వేసుకోకూడదు అనేసి మనం ఒక నిబంధన కూడా పెట్టుకుంటాము. అలాంటప్పుడు టిఫిన్లు ఏం చేయాలా అని ఆలోచించకుండా పూరీలు దోశలు లాంటివి కాకుండా సింపుల్గా ఇంట్లోనే తయారైపోయే బ్రేక్ఫాస్ట్ అండి. ఉల్లి వెల్లుల్లి లేకుండా చాలా టేస్ట్గా అయితే పల్లీలతోని కాయగూరలతో ఈ ఉప్మా అనేది తయారు చేసుకోవచ్చు. ఉప్మా అనే కదా అనేసి స్కిప్ చేయొద్దు, దీని టేస్ట్ డిఫరెంట్ అనేది మీకే తెలుస్తుంది. వీడియో లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. నా వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. లైక్ చేయడం మర్చిపోవద్దు. నా వీడియోని లైక్ చేయడం ద్వారా నాకైతే సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. ఇలాంటి వంటలు మీ ముందుకు తీసుకొచ్చే అవకాశాన్ని కల్పిస్తారు. ముందుగా అయితే ఈ ఉప్మాని ఎలా తయారు చేసుకోవాలో ఈరోజు మీకు ఈ వీడియోలో అయితే నేను చూపిస్తాను. ఈ ఉప్మాని ఒకసారి తిన్నారంటే ఎప్పుడు మీరు ట్రై చేస్తూనే ఉంటారు. ముందుగా దీనికోసం అయితే స్టవ్ ఆన్ చేసుకొని దానిపై ఒక కళాయి పెట్టుకొని ఉప్మా రవ్వ ఒక కప్పున్నర వరకు తీసుకొని దోరగా అయితే వేయించుకోండి. మాడిపోకుండా వేయించుకున్న ఈ నూకని వేరే ప్లేట్లో తీసుకొని అదే ప్యాన్ దాని మీద పెట్టుకొని స్టవ్ మీద పెట్టుకొని ఉప్మాకు సరిపడా ఆయిల్ వేసుకొని జీడిపప్పు పల్లీలను కూడా వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. మీరు కావాలంటే వీటిని ముక్కలుగా కూడా కట్ చేసుకోవచ్చు. నేనైతే ఇలాగే ఉంచుకుంటున్నాను. ఇందులోనే హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, ఓ టీ స్పూన్ మినప్పప్పు, ఓ టీ స్పూన్ శనగపప్పు, హాఫ్ టీ స్పూన్ ఆవాలు కూడా వేసుకొని వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత 5-6 పచ్చిమిరపకాయలు కట్ చేసుకొని ఆ ముక్కలను ఒక అంగుళం వరకు అల్లం ముక్కను తీసుకొని పచ్చిమిరపకాయ ముక్కలు, అల్లం ముక్కలు, క్యాప్సికమ్ ముక్కలు, క్యారెట్ ముక్కలు వేయించుకోవాలి. చక్కగా ఇలాగ రంగు మారేంత వరకు అయితే మాడిపోకుండా కాయగూరల ముక్కలన్నీ వేయించుకోండి. మీకు కావలిస్తే బఠానీ, బీన్స్ వంటివి కూడా వేసుకోవచ్చు, లేదంటే మీ ఆప్షన్ అండి అది. ఇందులో నేను కప్పున్నర నూకకి 4 కప్పులన్నర వరకు నీళ్ళైతే తీసుకుంటున్నాను. అందులో 4 కప్పుల నీళ్ళు, హాఫ్ కప్పు పాలు తీసుకుంటున్నానండి. ఉప్మాకి టేస్ట్ తెచ్చేదంతా ఈ పాల్లోనే ఉందండి. ఉప్మాని చేసుకున్నప్పుడల్లా మీరు ఎప్పుడు ఇలా పాలతో చేసుకుంటూ ఉండండి. ఒక్కసారి చేశారంటే ఎప్పుడు అలాగే చేస్తారు. ఇప్పుడు నేనైతే ఓ చిట్కా చెప్తాను. దీనికైతే ఒక చెంచా శనగపప్పు తీసుకొని దాన్ని నైట్ అంతా పాల్లో అయితే నానబెట్టుకోవాలండి. ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు పాలు వేసుకొని శనగపప్పునైతే బాగా నానబెట్టుకోవాలి. ఈ నానబెట్టుకున్న శనగపప్పును మార్నింగే లేచిన వెంటనే పేస్ట్లా చేసుకొని ముఖానికి అప్లై చేసుకోవడం ద్వారా ముఖం అన్నది చాలా కాంతివంతంగా అయితే ఉంటుందండి. ముఖం ముడతలు లేకుండా మెరిసిపోతూ ఉంటుంది. ఇప్పుడు మనకి ఎసరు అనేది మరిగిపోయింది. ఇలా మరిగిన దాంట్లో వేయించి ఉంచుకున్న నూకనైతే బాగా ఉండలు లేకుండా కలుపుతూ అయితే వేసుకోవాలి. అడగంటకుండా కలుపుతూ తిప్పుకోవాలి. ఇలా కలుపుతున్న టైం అప్పుడు మనకి ఇంకా వాటర్ ఉంటుండగానే రుచికి సరిపడా సాల్ట్ అయితే ఇప్పుడు వేసుకోవాలి. సాల్ట్ ముందు వేసుకోకూడదు, వేసుకోవడం వల్ల పాలు అయితే విరిగిపోతాయి. లాస్ట్లో సాల్ట్ వేసుకొని కలుపుకున్న తర్వాత మనం వేయించి తీసుకున్న జీడిపప్పు పల్లీలను వేసుకొని ఇలా లాస్ట్లో వేసుకోవడం వల్ల అవి అయితే కరకరలాడుతూ ఉంటాయండి. అందుకే లాస్ట్లో వేసుకుంటే బాగుంటాయి. అంతేనండి, చాలా సింపుల్గా 3 నిమిషాల్లో పిల్లలకి పెద్దవాళ్ళకి ఇష్టమైన ఉల్లి వెల్లుల్లి లేకుండా మీ ముందుకైతే upma recipe ని తీసుకొచ్చాను. ఫ్రెండ్స్, నా వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. లైక్ చేయడం మర్చిపోవద్దు. Thank you for watching.